Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను దసరా నవరాత్రుల్లో సెకండ్ డే అమ్మవారికి నైవేద్యంగా ఏం పెడతారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పులిహోర పెడతారు సెకండ్ డే, చింతపండు పులిహోర. ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము బియ్యం తీసుకోవాలి. ఈ గ్లాస్తో తీసుకున్నాము. Two hundred grams plus half తీసుకున్నాను, టోటల్గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనము చింతపండు తీసుకోవాలి. చింతపండులో వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. త్వరగా మెత్తగా వస్తుంది ఇలా పెట్టుకుంటే. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చింతపండు రసాన్ని ఈ ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే కింద డీప్ ఫ్రై అయినట్టు వస్తుంది. అందుకని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి చింతపండుని. చూడండి, ఇలా ఆయిల్ పైకి ఇలా వస్తుంది. లోపల కూడా బాగా చింతపండు బాగా బాయిల్ అయింది. ఇలా వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బియ్యంని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కదా మనం వేసుకుంది, అందుకని త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాము. మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు విజిల్స్ పెట్టుకోవాలి.
రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, వేరుశనగపప్పు, ఎండుమిర్చి, మినప్పప్పు, పచ్చెనగబేడలు ఇలా ఆయిల్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు, పసుపు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం బాగా కలిసేటట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోకి చింతపండుని బాగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, దాన్ని యాడ్ చేసుకోవాలి ఈ రైస్లోకి. ఇలాగే మిక్స్ చేయాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా అదంతా వేసుకోవాలి. హీట్గా ఉన్నప్పుడే మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పులిహోర. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. దీంట్లో నేను కొంచెం కూడా నిమ్మకాయ యాడ్ చేయలేదు, ఎందుకంటే చింతపండు పులిహోర మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. అందువల్ల చింతపండు పులిహోరనే ప్రిపేర్ చేసాము. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి.